నమస్తే అందరికి. చూసేటోళ్ళకే రాళ్ల దెబ్బలు అంటారు కదా, అత్తమామలు ఒక్కసారి ఆలోచించండి. మీకు ఒక నలుగురు కొడుకులు కోడళ్ళు ఉన్నారనుకో, ముగ్గురు కొడుకులు కోడళ్ళు వాళ్ళు వృత్తిరీత్యా బయట ఉన్నారనుకో, ఎవరికో ఒక కొడుకు కోడలికి కర్మ తక్కువే మిమ్మల్ని పట్టుకొని ఉన్నారనుకో, మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి యాస్ట్ వస్తుంది, వాళ్ళకు కూడా విసుగు వస్తూ ఉంటది. ఎప్పటికి ఉంటారు కదా కలిసిమెలిసి. ఇప్పుడు భార్య భర్తలే కలిసిమెలిసి అన్యోన్యంగా జీవించేటోళ్ళకే అప్పుడప్పుడు పొరపంచాలు వస్తాయి. ఇప్పుడు రెగ్యులర్ గా కలిసేటు కలిసి ఉండేటోళ్ళకి ఏదో ఒకటి చిన్న పొరపంచి వస్తుంది. దాన్ని మీరు ఏందో భూతద్దంలో పెట్టి చూసి మీరు బిడ్డలకు ఫోన్లు చేసి ఓ నన్ను ఇట్లా కసురుకున్నారు, ఓ నన్ను ఇట్లా తక్కువ చూస్తున్నారని ఇటు కొడుకులకు ఫోన్లు చేసి మీరు ఇంట్లో ఉన్నోళ్ళను బ్లేమ్ చెయ్యొద్దు. ఇప్పుడు బయట ఉన్నోళ్ళు కొడుకులైనా కోడళ్ళైనా వాళ్ళు ఎప్పుడో రెండేళ్లకు ఒక్కసారి వస్తారు. మామయ్య, అత్తమ్మ, నాన్న, అమ్మ అని ప్రేమలో ఒలక వస్తారు. ఎంత ఒక్క పూట ఒక్క రోజు, అది సహజము. దాన్ని మీరు ఏం చేస్తారంటే ఈ ఆడబిడ్డలే గాని, ఆ కుటుంబంలో ఉన్న అత్తమామలే గాని, ఇంకా మిగతా కుటుంబ సభ్యులు ఎవరే గాని, అబ్బా వాళ్ళు చూడు ఎంత ప్రేమ, ఎంత బాగా ప్రేమగా చూసుకుంటున్నారు వాళ్ళు వచ్చి అంటారు. ఎంత ఒక్క పూట. కానీ ఇంట్లోన్న కోడలు మూడు వందల అరవై ఐదు రోజులు చూసిన కోడలు మాత్రము వీళ్ళకు మంచి అవపడదు. ఒక్క రోజు ఓపడితే మాత్రం దాన్ని ఒక భూతద్దంలో చూసి వాళ్ళు మంచోళ్ళు అంటారు మిగతా బయట ఉన్న కోడళ్ళని. కానీ ఇంట్లో ఉన్న కోడల్ని మాత్రం ఇది మంచిది కాదని దాన్ని నానా రకాలుగా మాటలు మాట్లాడతారు, జీవితాంతం దాన్ని సహిస్తారు. అవునా కాదా? కానీ వీళ్ళకి ఎందుకు న్యాయం అనిపించదు? అరే మా అమ్మ నాన్నను ఇంట్లో ఉండి చూసిన వాళ్ళు వీళ్ళే కదా, ఇన్నేళ్ల నుండి చిన్న చిన్న మిస్టేక్స్ జరగాయా, కానీ బయట ఉన్న వాళ్ళు ఏం చూసిండ్రు అని ఎందుకు ఆలోచించారో ఈ కుటుంబ సభ్యులు నాకు అర్థం కాదు. ఇది వాళ్ళు సచ్చేదాకా వాళ్ళని హేట్ చేస్తూనే ఉంటారు కదా. అందుకే అంటున్నా చూసేటోళ్ళకే రాళ్ల దెబ్బలని.